నమస్తే. గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ మృగశిర నక్షత్రంలో ఏ విధంగా ఉండబోతోందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే గురు భగవానుడు మృగశిర నక్షత్రంలో రోహిణి నుండి మృగశిర నక్షత్రానికి మొన్న ఏప్రిల్ పదో తారీఖు ఆయన ముందుకు వెళ్ళడం జరిగింది. అక్కడ జూన్ పద్నాలుగు వరకు ఉంటారు. వృషభ రాశిలో మృగశిర నక్షత్రం యొక్క మొదటి పాదంలో ఆయన మే ఫిఫ్టీన్త్ వరకు ఉంటూ, అంటే మే ఫిఫ్టీన్త్ వరకు వృషభ రాశిలో ఉంటూ మే ఫిఫ్టీన్త్ నుంచి జూన్ ఫిఫ్టీన్త్ జూన్ ఫోర్టీన్త్ వరకు కూడా మృగశిర యొక్క మిగతా పాదాల్లో ఆయన గోచారం చేయడం జరుగుతుంది. ఈ మృగశిర నక్షత్రం యొక్క గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ అన్ని రాశుల వారికి ఏ రకంగా ఉంటుందనేది, అంటే ఒక్కొక్క రాశికి కూడా మనం స్పెసిఫిక్గా కనుక డిస్కస్ చేసుకుంటే ఏ రకంగా ఉంటుందనేది మనం ఇక్కడ ఈ వీడియోలో తెలుసుకుందాం. గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ మృగశిర నక్షత్రం మీద ఏ రకంగా ఉండబోతోందో ఈ వీడియోలో తెలుసుకుందామా మరి. అయితే సింహరాశి వారికి గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ మృగశిర నక్షత్రంలో మీ సింహరాశి వాళ్ళ మీద ఏ రకంగా ఉండబోతుందో తెలుసుకుందాం. సింహరాశికి అధిపతి సూర్య భగవానుడు. గురు భగవానుడికి పరస్పర మైత్రి, చాలా బెస్ట్ ఫ్రెండ్స్ వీళ్ళిద్దరూ కూడా. అయితే కుజ భగవానుడి యొక్క నక్షత్రం మీద ఉండడం కూడా మంచిదే, ఎందుకంటే రవికి కుజుడికి కూడా మైత్రి ఉంటుంది. ఈ గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ మీకు ఏ రకంగా ఉంటుందంటే చాలా immense joy and energy and చాలా క్రియేటివిటీ చాలా బాగుంటుంది అండ్ చాలా మంచి హ్యాపీనెస్ ఉంటుంది మీ లైఫ్లో. అండ్ ఆ హ్యాపీనెస్ కూడా చాలా బ్యూటిఫుల్గా ముందుకెళ్తూ ఉంటుంది అనమాట. ఓకే, అండ్ అంత థ్రైవింగ్ ఎనర్జీతో మీరు ముందుకు వెళ్ళడము, థ్రైవింగ్ ఎనర్జీతో థ్రైవింగ్ హ్యాపీనెస్తో మీరు ముందుకు వెళ్ళడము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మీకు ఎవరన్నా రొమాంటిక్ ఇంట్రెస్ట్ కనుక ఉండి మీరు ఎవరికన్నా చెప్పాలి అని అనుకుంటే మాత్రము ఈ టైంని వేస్ట్ చేసుకోకండి. పేరెంట్స్కి చెప్పాలనుకున్న, వాళ్ళ ఆశీర్వచనం తీసుకోవాలనుకున్నా సరే చెప్పండి. పేరెంట్స్ కూడా ఒప్పుకోవడానికి అవకాశాలు ఉంటాయి, ప్రొవైడెడ్ జన్మజాతకాలు కలిస్తే మాత్రమే సుమా. జన్మజాతకాలు కలవాలా? టూ థౌజండ్ పర్సెంట్ కలవాలి. There is nothing called as a rebate and discount in that. అందులో నేను అస్సలు ఒప్పుకోనండి. I mean, I have not seen any marriages you know thriving beyond a certain capacity. So ఆ రకంగా, because this is my observation in my career. So ఆ రకంగా కనుక చూసుకున్నట్లయితే, and I'm proud of that to say that also. So ఇక్కడ ఎలా ఉంటుందంటే, అటువంటి ఇంట్రెస్ట్ ఏమన్నా ఉంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీ పేరెంట్స్కి చెప్పడం లేదు, ముందు వాళ్ళకి చెప్పండి, వాళ్ళు ఒప్పుకుని ఆ తర్వాత ముందు పేరెంట్స్కి చెప్తే మంచిది, శుభంగా ఉంటుంది. తర్వాత ఇక్కడ ఇంకొకటి ఏంటంటే, take your energy towards good projects. అంటే బిజినెస్ పరంగా మీరు ఏదైనా ప్రాజెక్ట్స్ తీసుకుంటున్నా, ఎంప్లాయ్మెంట్ పరంగా ఏదైనా ప్రాజెక్ట్స్ తీసుకుంటున్నా, లేకపోతే బిజినెస్ పరంగా ముందుకు వెళ్దాం అనుకున్నా, లేకపోతే ఏదైనా మీకు కెరియర్ పరంగా ఏదైనా మీకు ఛాన్సెస్ వచ్చి మీరు అవి తీసుకుందాం అనుకుంటున్నా సరే ఈ రకంగా మీరు ముందుకు తీసుకెళ్ళొచ్చు. ప్రొవైడెడ్ మళ్ళీ ఒక్కసారి జన్మజాతకం ఒకసారి చూపించుకోండి. ఏ టైంలో మీరు కనుక అది స్టార్ట్ చేసుకున్నట్లయితే మంచి జరుగుతుందో అది చెప్తాను కాబట్టి అప్పుడు అదే టైంలో ఇంకా టైం వేస్ట్ లేకుండా మీరు ముందుకు వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది అంటూ ఏముండదు. మీకు సింహరాశి వారికి న్యాచురల్ ఎఫినిటీ ఉంటుందండి. న్యాచురల్గా మీరు చాలా ఆకర్షణీయంగా ఉంటూ ఉంటారు. కరిస్మాటిక్ పర్సనాలిటీస్ మీరంతా. ఎందుకు? సూర్యభగవానుడిని చూస్తే చాలా ఉత్తేజంగా ఉంటాం కదా మనం కూడా. ఆ ఉత్తేజం, ఉల్లాసం, ఆనందం, ఆ ఎక్సైట్మెంట్ ఏదైతే ఉంటుందో అది సూర్యభగవానుడు యొక్క అంటే ఆయన అట్రిబ్యూట్ అనమాట మీ అందరికీ. సో ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ ఆ మ్యాక్సిమం పొటెన్షియల్ని మీ యొక్క కెరిస్మాటిక్ పర్సనాలిటీస్ని మీ ప్రొఫెషనల్ ఫ్రంట్లో, మీ పర్సనల్ ఫ్రంట్లో కూడా పెట్టడానికి ట్రై చేయండి. గెట్ అబ్జర్వ్డ్, దృష్టిలో పడ్డానికి కాస్త ట్రై చేయండి. మంచిగా చాలా చక్కగా శ్రద్ధగా వర్క్ చేయండి. చక్కగా మేనేజ్మెంట్ యొక్క శ్రద్ధ, మేనేజ్మెంట్ యొక్క అడ్మినిస్ట్రేషన్ యొక్క అంటే వాళ్ళ యొక్క చేయూతతో మీరు ముందుకు వెళ్ళడానికి కూడా మంచి టైం అనే చెప్పాలి. నమస్తే.